మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ ప్రదీప్ నారపల్లిలోని లక్ష్మీనగర్ కాలనీ తమకు ఉన్న ప్రైవేట్ ల్యాండ్ను కొంతమంది తప్పుడు సమాచారం వలన హైడ్రా అధికారులు తమ భూమిలో ఉన్న ప్రహారీ గోడలను కూల్చివేశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో లేఅవుట్ను చేసిన వెంచర్కి సంబంధించిన ప్లాట్లను రెండు వేల ఆరులో కొనుక్కోవడం జరిగింది. ఏఎల్ఆర్ఎస్ కూడా కట్టను కొంతమంది ఇచ్చిన తప్పుడు సమాచారంతో అధికారులు కూల్చివేతకు అధికారులు పాల్పడ్డారు. తమ భూమిలో మేము ఏర్పాటు చేసుకున్న సీసీటీవీపై బట్టలు వేడి కూల్చివేతలు చేశారు. నిన్నటి సంఘటనపై హైడ్రా కమిషనర్ ఒక్కసారి ఆలోచన చేయాలి. దానిపై మేడిపల్లి పిఎస్లో ఫిర్యాదు చేశాము.
అధికారం చేసి ఆయన మాకు కనీసము న్యాయపరంగా ఒక ఏడు రోజులు నోటీస్ కూడా ఇవ్వకోకుండా సడన్గా వచ్చి తాను ఎవరో లోకల్ నాయకుడు చెప్పాడని చెప్పి నేను కూడా చెప్తాను, మరి కూలగొడతారా? ఇక్కడ ఈ కాలనీలో ఎవరైతే ఉన్నారో ఒక్కొక్క ఇల్లు చూపిస్తాను, ప్రతి ఒక్కరు కూడా ఇల్లీగల్గానే కట్టుకున్నారు. మరి వాళ్ళందరిని ఎందుకు కూలగొట్టలేదు? ఏమి నీకు వాళ్ళకున్న సంబంధం? మరి నాది పర్టికులర్గా నా దానికి నోటీస్ లేకోకుండా ఎందుకు కూలగొట్టినావు? దీని మీద నేను ఎక్కడ ఎంత దూరమైనా పోయి నీ మీద చర్య తీసుకునేదాకా నేను ఆగేది లేదు. నేను కూడా నేను ఎవరో నీకు కూడా నేను చెప్పదలుచుకున్న అవసరం లేదు. నాకు కూడా న్యాయం తెలుసు, చట్టం తెలుసు, నాకు అన్ని పద్ధతులు అన్ని వ్యవహారాల్లో నేను కూడా ఉండేవాడిని. జాగ్రత్తగా ఉండండి. మీరు చేసిన తప్పును మన్నించి దాన్ని తగు చర్యలు తీసుకోండి. లేదంటే పై అధికారులను సంప్రదించి మీ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రతి పత్రికా ముఖంగా నేను చాలా ఉధృతమైన స్థాయిలో నేను మీ మీద చర్య తీసుకోవాలని చెప్పి అధికారుల్ని నాయకుల్ని అందరిని విజ్ఞప్తి చేస్తున్నా. ఏదో లోకల్ నాయకులు ఒత్తిడి ఉందని చెప్పి మీరు అవన్నీ చర్యలు తీసుకుంటే సహించేది లేదు. నా ఓన్ నేను ఓన్ ప్లాట్ ఓనర్ని, నా ప్లాట్ను నువ్వు చట్టాన్ని ధిక్కరించి నన్ను కొలగొట్టినప్పుడు నేను ఊరుకుండే పరిస్థితి లేదు. మరి నేను కూడా ఇల్లు ఇల్లు చూపిస్తాను, మీరు అందరిని కొలగొట్టండి. నువ్వు అందరికి ఒకే న్యాయం చేయండి.
మీరే మీ- మీరేం మీకు ఏం న్యాయం కావాలని కోరుకుంటారు సార్? మీరేం న్యాయం కావాలని కోరుకుంటారు?
ఏం న్యాయం కావాలని కోరుకుంటున్నారు?
ఏం న్యాయం కాలేదు, నాకు ఒక న్యాయము వాళ్ళకు ఒక న్యాయం కాదు. ఎక్కడైతే నువ్వు ఏదైతే నాది కాంపౌండ్ వాళ్ళు కొలగొట్టినావో మరి వాళ్ళ మీద కూడా నువ్వు వచ్చి ఇన్స్పెక్షన్ చేసి నేను చూపిస్తాను.
మన ప్లాట్ మనకు కావాలి.
మరి వాళ్ళందరి మీద చర్యలు తీసుకో ఖచ్చితంగా.
డాక్యుమెంట్ చూపించు.
ఇక్కడ ఆర్డర్గా ఇది ఉంది, మేడ్చల్ మల్గా డిస్ట్రిక్ట్ అట్ కోసాయి కూడా ఇక్కడ చూడండి ఇంజక్షన్ ఆర్డర్ ఉంది.
చెప్పండి తర్వాత తర్వాత
ఏదో నేను దొంగ మాటలు చెప్పడం లేదు. మొత్తం అధికారికంగా అన్ని
డాక్యుమెంట్ డాక్యుమెంట్ నిమ్మలంగా చిగుంటే
డాక్యుమెంటు ఇక్కడ చూడండి మీరు, డాక్యుమెంట్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
చెప్పండి అన్న, తర్వాత పడింది చెప్పండి. తర్వాత
మీకు ఏం కావాలంటే అది ఉంది. ఎలా ఇంకోటి ముఖ్యమైనది ఏమంటే ఎల్ఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు నాకు రెగ్యులరైజేషన్ చేసి ఒక లక్ష డెబ్బై మూడు వేలు తీసుకొని వాళ్ళు నాకు చట్టబద్ధంగా ఒక HMDA letter permission కూడా ఇచ్చారు.
set back
మీరు చూడండి, Set back తోటి ఎల్ఆర్ఎస్ కూడా ఇవ్వడం జరిగింది రెండు వేల పదకొండులో.
set back L R S.
మరి ఇవన్నీ చూసుకోకుండా మీరు ఎట్లా దౌర్జన్యం చేసి కూలగొడతారు? ఇది చూడండి, హెచ్ఎండిఏ లెటర్ ఉందా లేదా?
అదే వస్తలేదు.
ఒక లక్ష డెబ్బై మూడు వేలు కట్టింది కూడా ఉంది రిసీప్ట్.
ఎల్ఆర్ఏ ఎల్ఆర్ఎస్ ఓకే.
ఇది ఎప్పుడు నిన్న మొన్న కట్టింది కాదు, రెండు వేల పదకొండులో కట్టింది.
రెండు వేల
మరి నేను న్యాయస్తున్నా, వీళ్ళు మీరు అతిక్రమించే వాళ్ళు న్యాయస్తులు, మీరే నిర్ణయించండి. పత్రికా ముఖంగా నేను రావడానికి మీరే నాకు దోహదకారం చేసిండు కాబట్టి మీ మీద చర్యలు తీసుకోవాలని పై అధికారులను కోరుతూ నేను మీ పత్రికా సోదరులకి సహృదయంగా మీకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ముందు ముందు ఇటువంటి దు ఈ దుశ్చర్యలు జరగకోకుండా మీరందరూ నాకు సహాయపడాలని కోరుతూ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
తెలిసినది ఏమనగా, నారపల్లి లక్ష్మీనగర్ కాలనీలో survey number seven forty seven and seven ఫిఫ్టీలో గల ఎనిమిది ఎకరాల ఇరవై ఎనిమిది ఎకరాల ఇరవై ఐదు గుంటలు పక్క PrivateLand నైన్టీన్ ఎయిటీ ఫోర్లో లేఅవుట్ చేయడం జరిగినది. ఆ లేఅవుట్ ప్రకారం ఈ మన ఈ ప్లాట్ తీసుకోవడం జరిగినది రెండు వేల ఆరులో. దానికి సంబంధించి రెండు వేల పదకొండులో ఎల్ఆర్ఎస్ పే చేయడం జరిగింది. దానికి సంబంధించి జమలుద్దీన్ అనే వ్యక్తి త్రీ జీరో సిక్స్ వన్ ద్వారా ఆ భూమిని పర్చేజ్ చేసినాడు. దాని link document sixty two of eighty four, double one eighty five eighty five of eighty three, four zero seven six by eighty four complete set of documents మేము సబ్మిషన్ చేయడం జరిగినది ఆల్రెడీ ఆల్రెడీ మున్సిపల్ ఆఫీసులో. వాళ్ళు ఎలాంటి డాక్యుమెంట్స్ చూడకుండా కొందరు స్థానిక నాయకులు చెప్పిన దాని ప్రకారం అధికారులను మిస్గైడ్ చేస్తూ, లోకల్ లీడర్లను మిస్గైడ్ చేస్తూ, ఇవేమి చెప్పకుండా వాళ్ళకి ఇష్టం వచ్చిన అదే చెప్పుకుంటూ ఈరోజు నిన్న ఈ ఈ పని చేయడం జరిగింది, కూలగొట్టడం జరిగింది, సీసీ కెమెరా దొంగిలించడం జరిగినది. సరే, సీసీ కెమెరా అందరి పర్పస్ కోసమే కదా పెట్టింది. ఆ సీసీ కెమెరాను ఎందుకు ధ్వంసం చేయాలి? అదే సీసీ కెమెరాకు బట్ట కట్టి ఎందుకు కూలగొట్టాలి? బట్ట కట్టడం ఒక అధికారులే కదా, గవర్నమెంట్ అధికారులు బట్ట కట్టాల్సిన అవసరం ఏమొచ్చింది దానికి? మీరు ఎందుకు కూలగొట్టిరు దాన్ని? అట్లీస్ట్ నోటీస్ ఇవ్వకుండా, మీరు స్క్రూటినీ చేయకుండా ఇదంతా దుర్మార్గంగా చర్యగా ప్రవేశించిన కమిషనర్ గారు మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. మీరు మీకు ఎందుకు చెప్తున్నా అంటే మిమ్మల్ని మిస్గైడ్ చేస్తున్నప్పుడు కనీసం ఒక ఆఫీసర్గా మీరు పరిశీలన చేయాల్సిన అవసరం ఉందని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ తెలియజేసుకుంటున్నాను.